బనగానపల్లి నియోజకవర్గ కేంద్రంగా ఉన్న పాణ్యం నియోజకవర్గంలో కాటసాని రాంభూపాల్ రెడ్డి సుదీర్ఘకాలం శాసనసభ్యులుగా గెలుపొందుతూ ముందుకెళ్లడంలో బనగానపల్లి నియోజకవర్గం ప్రస్తుత శాసనసభ్యులు కాటసాని రామిరెడ్డి పాత్ర క్రియాశీలకమని రాజకీయ పరిశీలకులు పేర్కొంటుంటారు. అలాగే బనగానపల్లి నియోజకవర్గంలో కాటసాని రామిరెడ్డి పోటీ చేసిన మొదటిసారి గెలుపొందటం జరిగింది. రెండవసారి ఓటమి చవిచూసిన మరలా మూడవసారి పోటీలో ఆయన శాసనసభ్యులుగా గెలుపొంది కొనసాగుతున్నారు. ఈ నేపథ్యంలో ఆయన బలాలను మనం పరిశీలిస్తే ఆయనకు ఓర్పు, ప్రజా సమస్యలను తెలుసుకోవడంలో ఓర్పు, వాటికి పరిష్కారానికై వెంటనే అధికారులను సంప్రదించడం, అలాగే ప్రజా సమస్యల పట్ల ఆసక్తి, వాటిని పరిష్కరించడంలో ఆయన చూపే శ్రద్ధ, అలాగే క్షేత్రస్థాయిలో గ్రామీణ ప్రాంతాల నుంచి నియోజకవర్గ కేంద్రము, బన మండల కేంద్రాలలో మండల స్థాయి నేతలు, అలాగే కార్యకర్తల వరకు ప్రతి ఒక్కరిపైన అవగాహనతో పేరు పెట్టి పిలిచే ఆయన నైజం ఆయనకు బలాలుగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బనగానపల్లిలో ఉన్న కాటసాని రామిరెడ్డి సుదీర్ఘకాలంగా కూడా ప్రజా సమస్యల పట్ల ఆయన చూపే ఆసక్తి ఆయనకు ఒక ప్రత్యేక బ్రాండ్ ఇమేజ్ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే బనగానపల్లిలోనే కాక నియోజకవర్గంలో ఎవరికైనా కుటుంబ సమస్యలు కావచ్చు, వర్గాలు వ్యక్తుల మధ్య కావచ్చు, కుటుంబాల మధ్య కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, ఇతరత్ర ఏ సమస్యలైనా కూడా వెంటనే అక్కడ వచ్చే చర్చ కాటసాని రామిరెడ్డి అనే దగ్గరికి పోకూడదా, సమస్య తొందరగా పరిష్కారం అవుతుంది కదా అన్నది. అంటే ఏ నేపథ్యం ఏ ఏ మేరకు ఆయన ప్రజ తన వద్దకు వచ్చి వారి సమస్యలను పేర్కొని వారి వద్దకు వచ్చి ఆయన సమస్యలను పేర్కొంటుంటారు అనేది ఇక్కడ మనం అవగాహన చేసుకోవచ్చని రాజకీయ పరిశీలకులు పేర్కొంటున్నారు. అలాగే ఈసారి ఇంకా ఆయన ప్రచారంలో కూడా కేవలం ఆయన ఒక్కడే కాకుండా ఆయన శ్రీమతి కాటసాని జయమ్మ, ఆయన కొడుకు కాటసాని ఓబుల్ రెడ్డి, అలాగే కాటసాని ఓబుల్ రెడ్డి శ్రీమతి కాటసాని మేధాశ్రీ రెడ్డి కూడా నియోజకవర్గంలో ప్రచారంలో దూసుకెళ్తున్నారు. ఎక్కడికక్కడ ప్రజలతో మమేకమవుతూ వైకాపా ప్రభుత్వంలో ప్రజలకు జరిగిన మేలును వివరిస్తూ ముందుకెళ్తున్నారు. ఈ నేపథ్యంలోనే మొత్తం మీద పరిశీలిస్తే ప్రజా సమస్యల పట్ల అవగాహన, వారి సమస్యలను ఆలకించడంలో ఆయన ఓపిక, అలాగే కార్యకర్తలతో నేరుగా ఆయన పరిచయాలు, ఈ బలాలతో పాటు ఈసారి ఆయన కుటుంబ సమేతంగా ప్రచారంలో దూసుకెళుతున్న నేపథ్యంలో రానున్న శాసనసభ ఎన్నికలలో విజయ్ కాటసాని రామిరెడ్డి మరో దఫా గెలిచి రానున్న శాసనసభ ఎన్నికలలో ఆయన మరోసారి విజయం సాధించి మరో దఫా శాసనసభ్యునిగా ముందుకెళతారా అన్నది ఇక్కడ ఆసక్తిని రేపొద్దుతోంది. ఈ నేపథ్యంలో మరి ఫలితాలు ఎలా ఉంటాయన్న దానిపై పరిశీలిస్తే ఎన్నికల ఫలితాలు వచ్చే వరకు వేచి చూడాల్సిన అవసరం ఉంది.